ఏలూరు జిల్లా అదనంగా పండించిన పొగాకును అమ్ముకోవడానికి రైతులకు మరియు అధీకృత వేలం ప్లాట్ఫారాలపై కొనుగోలు చేయడానికి వ్యాపారస్తులకు అనుమతిస్తూ కేంద్ర ప్రభుత్వ Secretary Ministry of Commerce Shri Sunil Barthwal gazette notification విడుదల చేశారు. ఇది రైతుల విజయమని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ ప్రకటన ద్వారా తెలియజేశారు. మరియు Secretary Ministry of Commerce Shri Sunil Barthwal గారికి రైతుల తరపున కృతజ్ఞతలు తెలియజేశారు. అంతకుముందు పొగాకు రైతుల సమస్యలను కేంద్ర మంత్రుల దృష్టికి ఈ నెల మూడవ తేదీన ఎంపీ దృష్టికి తీసుకువెళ్లారు. రైతులకు మేలు చేసే జీవోను విడుదల చేయడం పట్ల ఎంపీ పుట్టా మహేష్ కుమార్ హర్షం వ్యక్తం చేశారు. ఈ నెల పదవ తేదీన దేవరపల్లిలో జరిగిన పొగాకు టీ వన్ వన్ రైతుల అవార్డుల వేడుకలో ముఖ్య అతిథిగా హాజరైన ఎంపీ దృష్టికి పొగాకు రైతులు మిచాంగ్ తుఫాన్ వల్ల పంట కోల్పోయి తిరిగి ప్రభుత్వం అనుమతించిన దానికంటే ఎక్కువ విస్తీర్ణంలో పొగాకు పండించామని, అదనంగా పండించిన పంటకు పెనాల్టీ లేకుండా కొనుగోలు చేయాలని ఎంపీని రైతులు కోరారు. వెంటనే స్పందించిన పుట్ట మహేష్ కుమార్ సంబంధిత మంత్రి పీయూష్ గోయల్ కు ఆయన దృష్టికి తీసుకువెళ్లి ఎటువంటి అపరాధ రుసుం, పెనాల్టీ లేకుండా అధీకృత ప్లాట్ఫారాలపై పొగాకు అమ్ముకోవడానికి అనుమతులు కోరిన వెంటనే స్పందించిన కేంద్ర ప్రభుత్వం జీవో విడుదల చేశారు అని ఎంపీ తెలియజేశారు. ఒక లైసెన్స్ ఉన్న రైతు ముప్పై ఐదు క్వింటాల్ పొగాకు పండించుకునే కోటా కూడా నలభై ఒకటి పాయింట్ రెండు ఐదు క్వింటాలకు పెంచారు అని తెలియజేశారు. మరియు త్వరలోనే పామాయిల్ రైతుల సమస్యలు కూడా ఎంపీ పరిష్కరిస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. నేను మీ పుట్టా మహేష్ కుమార్. ఇవాళ టొబాకో రైతులందరికీ కూడా శుభవార్తగా మీ అందరికీ తెలపాలని నేనే వీడియో చేస్తున్నానండి. ఇవాళ waiver of penalty on F C virgin tobacco ఇవ్వడం జరిగింది. దాని గురించి మీకు ఇప్పటికెల్లా తెలిసి ఉంటుంది. అలాగే increase in per ban production quota ముప్పై ఐదు క్వింటాల్ ఉండేది నలభై క్వింటాల్ కింద అది కూడా పెంచడం జరిగింది పర్ బ్యాన్. మీ అందరికీ శుభాకాంక్షలు. మీకు ఇంకొక విషయం చెప్పాల్సిండేది, రైతుల సమస్యల మీద ఎప్పుడు కూడా నేను ముందుంటానని మీ అందరికీ తెలుపుకుంటున్నాను. ఇవాళ రైతులు అందరూ కూడా ఆనందంగా ఉండింటారు. మీ ఆనందంలో నేను కూడా ఎంతో ఇది ఈ ప్రయత్నంలో ఫస్ట్ విజయం ఇది.
ఎంపీ అయిపోయినాక ఫస్ట్ లెటర్ అయినా కానీ ఫస్ట్ వెళ్ళి కలిసి మాట్లాడడంలో ఇదే ఫస్ట్ విషయం. సో ఈ విజయంలో మా పురంధేశ్వరి గారికి, ఎంపీ పురంధేశ్వరి గారికి, అలాగే మినిస్టర్ పీయూష్ గోయల్ గారికి, అలాగే కమిషనర్ గారికి అందరికీ ధన్యవాదాలు మా టొబాకో రైతుల తరపున. అలాగే ఇవాళ మొన్న ఈవెన్ మొన్న టొబాకో ఐటీసీ ప్రోగ్రాం పెట్టినప్పుడు కూడా అందరు టొబాకో రైతులతో ఇంటరాక్షన్ చేయడం జరిగింది, అందరిని కలవడం జరిగింది. అందరికీ నమస్కారాలు. మీ మీకు ఏ సమస్య ఉన్నా కూడా నా నంబర్కి మీరు ఎప్పుడు కూడా అవైలబుల్కి రావచ్చు. ఏ విషయం ఉన్నా కూడా నా నా నోటీసుకి తీసుకొని రావాలని మీ అందరికీ తెలుపుకుంటూ అందరికీ నమస్కారాలు.